నేను చెప్తా చూడు సార్ ఎట్లా జరిగిందంటే, వాడు వాడు జడ్చర్లలో ఎక్కింది సార్ బస్సు బస్సు జడ్చర్లలో ఎక్కింది, ఫుల్ ప్యాక్ ఉంది.
ఆ, ఆ, ఆ,
అయితే నేను రియల్ ఎస్టేట్ అన్ని వ్యవహారాలు ఇవి చూస్తుంటుంటా.
ఆ,
అయితే ఏమైందంటే వీడు చెద్దరు వేసుకొని అమ్మాయిని చేయబట్టి గుంజుకొస్తున్నాడు పైకి.
ఆ, ఆ,
అయితే ఈ అమ్మాయి ఏడుస్తుంది, ఏడుస్తుంటే ఆ మమ్మీకి రమ్మని నా మీద కూర్చోబెట్టుకున్నా సార్. అది నాకు ప్లస్ పాయింట్ అయింది. మీద కూర్చోబెట్టుకున్నాక ఏం చేసిందంటే ఏం చేసిందంటే ఈ అమ్మాయిని మమ్మీ మమ్మీ ఎక్కడుందమ్మా అన్న, మమ్మీ ఎక్కడుందమ్మా అంటే మమ్మీ అంటే ఈ అప్ప నాకు తెలియదు, ఎప్ప ఎప్ప ఎవరు నాకు తెలీదు, ఎప్ప నాకు తెలీదు అని అంటుంది.
ఆ, ఆ,
అనగానే ఆగమ్మని నోరు మూసిన పాపను, ఎందుకంటే మీరు దిగిపోగల, మళ్ళీ దిగిపోతే నాకు కష్టమవుతుంది.
ఆ, ఆ, ఆహా,
అలాగే వీళ్ళ అమ్మేది వీళ్ళ అమ్మేది అని అడిగిన, ఆ వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ అమ్మ చనిపోయింది, నేను సాగర్ తీసుకెళ్తున్నా అంటే ఈ పాప చనిపోలేదు అంటుంది, నువ్వు చనిపోయినావు అంటున్నావు అనగానే వీడు మాటల్లా నాకు సత్యం కనిపించలేదు.
ఆ, ఆ,
మళ్ళీ చేసిన అమ్మాయి ఎక్కడికి ఏం చేస్తుంది ఏందమ్మా అంటే ఈ అమ్మాయి ఇంక చెప్తుంది నన్ను కిడ్నాప్ చేసి నన్ను అడిగి నేను ఖామోష్గా ఉండి నా ఏం లేదు ఆడికించి ఫోన్ అది మన మిర్జిల్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిన, ఇంక అందరూ ఏమైంది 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 అని మీరు ఆగండి ఆగండి అని కొట్టడానికి వస్తే మీరు ఆగండి అని అక్కడ ఆపి ఎమ్మడి పోలీస్ స్టేషన్కి ఎమ్మడి తీసుకుపోయినా.
ఆ,
నేను కొట్టినా, నా చెయ్యి కూడా బాగా నొప్పి ఉంది ఇప్పుడు నాకు, వాని మూతి మీద కొట్టిన.
అన్నా, ఆ,
ఇంకా ఇంకా నాకు అమ్మాయి గట్టిగా మాట్లాడుతుంటే ఇంకా నాకు ధైర్యం వచ్చింది సార్. నేను నేను గిట్ల లొల్లి పెడితే వాడు దిగిపోవు, ఏడ దిగుతారో అని దిగునో ఏమో నా భయం నాకుంది.
ఆ, ఆ, ఓకే.
ఇంకా పాయ వాడు ఇంక ఎంత గట్టిగా మాట్లాడితే సార్ మీ కూతురు, అబ్బా ఈ అబ్బాయి ఏం మాట్లాడితే ఏం మాట్లాడింది.
ఆ, అన్న అన్న
ఈ ఆడికించి ఆడికి చెప్పేసిన తర్వాత నా అడ్రస్ ఇచ్చిన సార్, ఈ నెంబరు అడ్రస్ ఇచ్చి నాకైతే చాలా సంతోషం ఉంది సార్.
గుడ్.
నాకైతే ఏడుస్తున్నా నేను ఇంటికి వచ్చి మా భార్యతోటి. అది ఓకే సార్.
ఆ, ఒక పాప జీవితము కాపాడిన.
ఇంకోటి సార్, ఇంకొక పది నిమిషాలు నేను ఇట్లా ఒకవేళ మీద కూర్చోబెట్టుకోకుంటే, మీద కూర్చోబెట్టుకోకపోతే, నేనేం చేయకపోతే ఆ మందిలో సందులో వేసి కాళ్ళ సందులో ఇరికించుకొని వాడు దిగిపోవు సార్.
ఆ, ఆ, ఆ,
ఇంకా జరసేపు అయితే ఆ దిగిపోవు, వాడు ఆడికించి పెట్టింది కాబట్టి నేను మీద కూర్చోబెట్టుకోవడం నాకు తెలుస్తుంటాయి సార్.
ఆ, అవును
అది నాకు చూడగానే ఆడు జడ్చర్ల జడ్చర్లలో ఎక్కిండు, రాణిపేట కాడికి వచ్చినాక నాకు మీద కూర్చోబెట్టుకున్నా.
అవును. ఏ ఊర్లో ఎక్కినాడు? ఏ ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్తున్నాడు? ఓహో,
రాణిపేట ఆడికించి వచ్చినాక ఇంకా దాడికాడికి మిర్జిలో దగ్గరనే, ఇంకా బస్సు స్పీడ్ వస్తుంది కదా దగ్గరనే, మీద కూర్చోబెట్టుకున్నాక నాకు సమస్య బయటపడ్డది మొత్తం.
thank you.
అది సార్. సార్ ఓకే సార్.
ఇప్పుడు అమ్మ నిన్న టీవీలో అన్నిట్లోనూ ఈ పాప గురించి అయితే
ఇప్పుడు మీరు టీవీలో అయితే నేను పోలీస్ స్టేషన్ కాడికి పోగానే కానిస్టేబుల్ ఏమన్నాడంటే వాట్సాప్ లో పెట్టారు మొత్తం ముసుగు చెద్దరు ముసుగేసి పట్టుకొచ్చి ఈ లంజ వరకే ఈ లంజ వరకు అంటే ఇంకా ఆడికి పోయిన తర్వాత సార్ బాగా కొట్టంగానే చెప్పిన వాడు దొంగనంట సార్, వాడు వాడు అంతారం దొంగనంట.
ఆ, ఉమ్, ఆ,
నేను ఇప్పుడు ఈడ ఆమన్గల్ కాడ ఉన్నా సార్, ఆమన్గల్ ఎంఆర్ ఆఫీస్ లో ఉన్నా.
ఆ, ఆ,
ఆడికి ఆడికి ఇప్పుడు ఆయన ఏది విలేకరు రమ్మని చెప్పిండు, విలేకరు రమ్మని చెప్పిండు, వద్దామని తయారవుతున్నా.
ఆ, అన్న
మీరు వెళ్తుర్రా మరి ఇప్పుడు వెళ్తుర్రా?
అవును అవును. ఆ పాపను వాళ్ళ అమ్మ అమ్మకు చూపించాలి కాబట్టి అమ్మకు ఇంకొక కొడుకు ఉన్నాడు చిన్నపిల్లడు, అందుకని అమ్మ రాలే, నాన్న ఒక్కడే వచ్చాడు.
సార్ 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 నాన్న ఒక్కడే వచ్చిందా సార్?
నాన్నకి ఇచ్చాము. నేను సిఏ, నేను తిరుమల టూ టౌన్ సిఐని.
ఓకే.
Sir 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 నమస్తే సార్, నమస్తే సార్.
Thank you బాబు. నీ వల్ల నీ వల్ల ఒక అమ్మాయి సేవ్ అయింది, ఈరోజు తల్లిదండ్రుల దగ్గర చేరింది. నీకు చాలా చాలా thanks.
Thank you sir, thank you. అయితే నేను ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ సార్, కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నా సార్, వచ్చి మీకు కలుస్తా సార్.
తర్వాత ఇప్పుడు అంటే మహబూబ్ నగర్ కలెక్టర్ ఆఫీసా?
సార్ అవును సార్, అవును సార్, అవును సార్, అవును వస్తా.
అవునా? నాకు ఒక ఫోటో అయితే కావాలి. నీ పక్కన ఎవరి దగ్గర వాట్సాప్ నెంబర్ ఉందా?
వాట్సాప్ నెంబర్ ఉంటే పెట్టిస్తా సార్, ఇప్పుడే ఇప్పుడే పెట్టిస్తా పెట్టిస్తా సార్, చెప్తా.
నా వాట్సాప్ నెంబర్ ఇదే.
అట్లే సార్, అట్లే సార్, అట్లే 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 సార్, సరే sir, okay okay sir, okay.
Right brother, thank you, thanks అలా.
WhatsApp photo కావాలి, ఫోటో ఫోటో కావాలి, ఫోటో పెట్టిస్తా.